పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి భూమయ్య గారికి మరియు మిగతా వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ యొక్క
జాతీయ భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారికి, ఆదిలాబాద్ పార్లమెంటు సభ్యులు పెద్దలు సోయం బాపురావు గారికి, ఈ యొక్క విజయ సంకల్ప యాత్రలో పాల్గొంటున్నటువంటి సహచర నాయకులందరికీ, ఈ యొక్క విజయ యాత్రలో పాల్గొ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ దేశాన్ని గొప్పగా పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి ఈ దేశం ఏ రకంగా అభివృద్ధి చెందిందో, ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోడీ గారిని ఏ రకంగా ప్రశంసిస్తున్నాయో, ఈ రోజు నరేంద్ర మోడీ గారు భారతదేశానికే కాకుండా ప్రపంచానికే నాయకత్వం వహించే లక్షణాలున్నాయని షేక్ హ్యాండ్ ఇవ్వడం తప్ప ఖాళీ ఎవడున్నా సరే ఢిల్లీలో మాత్రం నరేంద్ర మోడీ. గల్లీలో ఎవరున్నా సరే ఢిల్లీలో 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 మీ అందరికీ ప్రత్యేకంగా.
ఉద్దేశంతో దేశం మొత్తం కూడా సంకల్ప ఏదైతే విజయ సంకల్ప యాత్రతోటి ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఐదు క్లస్టర్గా చేసి ఈ యాత్రను కొనసాగించడం జరిగింది. ఈ ఈ యాత్ర ఏదైతే మన ప్రాంతానికి నైజాంకు వ్యతిరేకంగా పోరాటం చేసిన మన కుమ్రం పేరు కుమ్రం భీము పేరు మీద ఈ యాత్ర ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ యాత్రకు ముఖ్య అతిథులుగా వచ్చిన మన గౌరవనీయులు ఏదైతే Bharatiya Janata Party national general secretary Bandi Sanjay Kumar గారికి, అదే రకంగా మొన్ననే మన జిల్లాలో కేవలం భారతీయ జనతా పార్టీ నుంచి ఒక సోయం బాపురావే ఎంపీగా ఉండే, కానీ ఇవాళ నాకు తోడుగా నలుగురు జత బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. ఒక్కోళ్ళు పోయి పంచ పాండవులుగా ఐదు రంగం కావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అదే రకంగా మన జిల్లా ఏదైతే జిల్లా అధ్యక్షుడుగా ఉండే మన ప్రాంతానికి మొన్ననే ఎమ్మెల్యే అయిన పాయల్ శంకర్ అన్న గారికి, అదే రకంగా కొత్తగా నూతనంగా ఎన్నుకోబడ్డ మన జిల్లా అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ మన జడ్పీటీసీ బ్రహ్మానందమ్మ గారికి, అదే విధంగా సుహాసిని రెడ్డి అక్క గారికి, అదేవిధంగా మొన్ననే మన భారతీయ జనతా పార్టీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఏదైతే రాథోడ్ జనార్దన్ గారికి, మిగతా భారతీయ జనతా పార్టీ నాయకులకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మేము కొమ్రం భీము పోరాటం చేసిన పోరాటం చేసింది గడ్డలో, అదే రకంగా ఈ దేశం కోసం పోరాటం చేసిన మరో ఒక ఆదివాసి ఏదైతే దర్గా కట్టి రామ్జీ గోండు చరిత్రను కూడా వక్రీకరించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి ఆదివాసీ దారులందరూ కూడా ఆలోచించాలా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఆలోచించాలా. భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా ఏదైతే ఏనాడు కూడా మతతత్వం చేయదు, కానీ మిగతా పార్టీలే మతతత్వం పాటించి భారతీయ జనతా పార్టీ మతతత్వం చేస్తుందని ప్రచారం చేస్తున్నారు. ఇవాళ చివరికి మన రామ మందిరం కట్టడానికి కూడా మన సుప్రీంకోర్టు నుంచి కేసు తీసుకొని ఇవాళ రామ మందిర్ని కూడా కట్టడం జరిగింది. ఆనాడు దేశం కోసం పోరాటం చేసిన వీరులను కూడా ఇవాళ దాన్ని కూడా చరిత్ర లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం అందరం ఆలోచించి రాబోయే ఎన్నికలలో ప్రధానమంత్రి మరొక్కసారి ఈ దేశంలో మూడు వందల డెబ్బై ఎంపీలను గెలిపించాలన్న లక్ష్యంతో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ప్రపంచ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆలోచించే విధంగా మన భారతదేశ.
అన్న ముందుగా క్షమించండి అన్న, ఎందుకంటే ఎన్ని గంటలు రావాలి ఇక్కడికి? ఎన్ని గంటలు రావాలి? పన్నెండు గంటలకా అన్న? ఐదు గంటల కట్టుండ బాయ్. క్షమిస్తారు కదా అందరూ. అంతా మీరు రామభక్తులన్నా మోడీ భక్తులన్నా, అవునా కదా? అంతా ఒరిజినలే కదా. అందరూ మొలదారం కట్టుకున్నారా? అందరు మొలదారం కట్టుకున్నారే కదా. ఇక్కడ కట్టుకున్న వాళ్ళు ఎవరు లేరు కదా, అంత ఒరిజినలే కదా, ప్యూర్ పక్కా హండ్రెడ్ పర్సెంట్. డూబులు ఎవరు లేరు కదా, అంత శివాజీ వారసులే కదా, ఔరంగజేబులు ఎవరు లేరు కదా. నిజం చెప్పే అయితే జే రెండు చేతులు ఎత్తున్నాను నిజంగా. ఎవరైతే జై శ్రీరామ్ అనరో వాళ్ళు మొలదారం కట్టుకుని వాళ్ళు. అర్థమైందా? అర్థమవుతుందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. ఒక్కసారి ఆగుండ్రి, టెంట్ కింద చల్లగా ఉండరు వాళ్ళు, అంటలేరు వాళ్ళు. ఎవరు భారత్ మాతాకి, భారత్ మాతాకి అని ఇంతమంది బాబానే చెప్పిండే తెలుసా? ఏం జరిగిందో పొద్దున పొద్దున్న టీవీ చూసిరా? ఇప్పుడు మీరంతా ఇదే బిజీయా? టీవీలో మొత్తం మూత మోగిస్తున్నట్టు అయ్యా. రామ్జీ గోండు గొప్ప వ్యక్తి కాదా? అవునా కాదా? ఇటు తుర్కులను అటు బ్రిటిష్ వాళ్ళు రజాకారులను ఇద్దరిని ఉరికిచ్చిండు. ఉరికిచ్చిండా లేదా? ఉరికిచ్చిండా లేదా? లాస్ట్కు ఆయన ఆయన ముందు కొట్లాడలేక తుర్కోలు బ్రిటిష్ వాళ్ళు కలిసి ఏం చేసిర్రు? ఉరి పెట్టింది. ఏడా ఏడా నిర్మల్లా. ఇంకెంతమంది ఉరి పెట్టిర్రు? వెయ్యి మందిని పెట్టారు. అది తప్ప కాదా? వాళ్ళ త్యాగాలా కాదా? వాళ్ళ గొప్పతనమా కాదా? వాళ్ళని స్మరించుకోవాలా లేదా? వాళ్ళని గుర్తుంచుకోవాలా లేదా? వాళ్ళ త్యాగాలను రాబోయే తరలకు అందించాలా లేదా? brs పార్టీ వాళ్ళు ఏం చేసిరన్నా? ఏం చేసారు? ఏం చేసారు? వాళ్ళ త్యాగాలు. ఇక kcr అనుకుంటే నేనే పోటు కానీ, నేనే తోపు కానీ, నేనే పెద్ద, అవునా కాదా? స్మృతి వనం కట్టాలి, అవునా కాదా? ఏం చేసిర్రు మరి? అక్కడ తీసి ఇక్కడ కట్టిర్రే. ఇవాళ పొద్దున నాకు తెలిసిందన్న విషయం తెలిసింది. తెలిసాక నేను మా బాబన్న మహేశ్వర్ రెడ్డి అన్న ఉన్నాడు కదా, పోయినాం. ఇది ఎవరన్నా ఏ జాగిరే ఇది అని పోయేసరికి ఆడ తుర్కుల సమాధి ఉంది. ఆడ ఆడ సమాధి ఉందని చెప్పి ఆడ సమాధి ఉందని చెప్పి అక్కడ సమాధి ఉందని చెప్పి వెయ్యి ఊడల మరి తీసుకొచ్చి పక్క పెట్టారు. ఒప్పుకుంటావానే? నేనన్నా ఎవని అయ్య జాగిరి కాదు, ఎవని తాత జాగిరి కాదు, మీరు వాళ్ళ ఓట్ల కోసం నా రామ్జీ గోండ్ నా వెయ్యి మంది త్యాగదనుల త్యాగాలను విస్మరించి మీరు ప్లేస్ మార్చి పక్క గడత ఊకుంటావా అన్న? ఇవాళ వేనమే అక్కడనే కొబ్బరికాయ కొట్టినాం. మా మహేశ్వరన్న బాపన చెప్పిండు, మీ రామ్జీ గోండు వెయ్యి మంది వాళ్ళ త్యాగ వాళ్ళ వీరుల త్యాగాలను ఎట్టి పరిస్థితుల్లో మేము తెరమరుగు కానీయమని చెప్పి పోయి కొబ్బరికాయ కొట్టొచ్చినామన్నా. Congress లో చెప్పిన పోయినసారి kcr గిట్లనే ఒక వర్గం ఓట్ల కోసం కక్కుర్తిపడి అక్కడ సమాధి కోసం తపస్సు చేస్తే ఆదిలాబాద్ జిల్లాలో brs పార్టీని తీసుకొని బంగాళాఖాతాలో కలిపారు. Congress పార్టీలు కూడా పొద్దున చెప్పిన, మీరు మైనార్టీ డిక్లరేషన్ అని ఇక్కడ వెయ్యి ఊళ్ళ మరీ తీసి పక్క brs వాళ్ళు పెట్టిర్రు, మేము ఇక్కడ కడదాం అనుకుంటున్నాం, ఇక్కడ మీరు కడదామంటేనే మీకు ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల్లో ఓటేస్తారు, లేకుంటే ఏం చేస్తారు? Congress పార్టీ తీసుకుపోయి ఏం చేస్తారు? బొంద పెట్టుడే గ్యారంటీ పెట్టుడే.
చెప్పాలి, పోతారు పోతారు కదా మీరు అన్న, మీరు పోతారు కదా, పోయి ఏం చేస్తారు? ఏ అంటే అరే అంటాం, పక్క అంటాం కదా. అరే నేను పోయి చూస్తే సమాధి కొత్త కట్టిర్రే, నువ్వు ఈ సమాధి ఎక్కడ ఎప్పటి నుంచో ఉందట, ఎప్పటి నుంచో ఒకటి.